హనుమంతుని జననం గురించి ఇప్పుడు కొన్ని ముఖ్య విషయాలు విందాం. అంజన అనే ఆడవానరం మరియు కేసరి అనే పురుష వాహనం యొక్క కుమారుడే ఈ ఆంజనేయ స్వామి. గతంలో అంజన బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసగా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపోభంగం కలిగించినందుకు శపించారు ఆ ముని. ఆమె బాల్యంలో చిన్నప్పుడు కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న వానరాన్ని చూసి ఆశ్చర్యంగా ఉత్సాహంగా చిన్నపిల్ల అయిన అంజన వానరంపై పళ్ళు విసిరిందట. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన వానర రూపంలో ఉన్న ముని నిజరూపం పొంది కోపంతో అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు వానరంగా అంటే కోతిలాగా మారిపోమని శాపమిచ్చాడంట ఆ ముని. అంజన చేసిన తప్పు తెలుసుకుని ఆ మునిని క్షమాపణ అడిగిందంట. అప్పుడు శాంతించిన ఆ ముని ఆమె వానర రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో శివుని అవతారమైన శిశువుకి ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాప విముక్తి అవుతుందని చెప్పి వరం కూడా ఇస్తాడు ఆ ముని. అందువలన శాప విమోచనము అయిన అంజన భూమిపై మళ్ళీ పుట్టింది. అంజన ఒక రోజు ఒక పురుషుణ్ణి చూసింది. ఆమె అతని ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుండి వెంటనే ఆమె వానర రూపంలోకి మారిపోయింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తన పేరు కేసరి అని, వానరాలకు రాజుని అను తనను తను పరిచయం చేసుకున్నాడు. అంజన వానర రూప ముఖం కలిగి ఉన్న అతనిని చూసి ఆశ్చర్యపోయింది మరియు ఇష్టపడుతూ వానరం మరియు మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తి గల అతనిని చూసి చాలా ఆశ్చర్యపోయింది. అతను తన్ను వివాహమాడమని అంజనను కోరాడు. అంజన మరియు కేసరి అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన ముని శాప విమోచనం కోసం శివునికి ఒక కుమారుడిగా జన్మించమని కోరుకుంది. శివుడు ఆమె అభ్యర్థనను మన్నించాడు. దశరథుడు అయోధ్యరాజు సంతానం కోసము పుత్రకామేష్టి యాజ్ఞం చేస్తున్నారు. తృప్తి పొందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇచ్చాడు. అక్కడ అతని భార్యలకు పెంచపెట్టమని చెప్తారు మునులు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగము ఇచ్చాడు. ఆ పవిత్ర పాయసం భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకెళ్లిపోయింది. అంజన తపస్సు స్థలంలో పడేసింది. మహాదేవుడు అంజనా చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని గాలి వాయుదేవుణ్ణి ఆజ్ఞాపించాడనమాట. పాయసాన్ని చూసిన అంజన అది శివునిదేనని భావించి సంతోషంగా దాన్ని తాగింది. ఆమె వానర ముఖం గల శివుని అవతారమైన శిశువుకి జన్మని ఇచ్చింది. ఈ బాలుడు అంజనాదేవికి జన్మించటం వల్ల ఆంజనేయుడని, కేసరి నందనుడని, వాయుపుత్రుడు లేదా పవనపుత్రుడు అంటే వాయువు యొక్క కుమారుడని అర్థం. ఇలాగ రకరకాల పేర్లతో ప్రసిద్ధి పొందాడు మన ఆంజనేయ స్వామి. తన బాల్య దశలో కూడా హనుమాన్ చాలా శక్తివంతంగా ఉండేవాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అయిన అంజన యొక్క శక్తి వాయువేగం గలవాడు కాబట్టి హనుమాన్ జననం వలన అంజన శాప విమోచనం కూడా పొందింది. తిరిగి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయింది ఆమె. ఆంజనేయ స్వామి జన్మ రహస్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకోసారి ఇంకో విషయం విందాం.